రెడ్ బుక్ ఇప్పుడు ఇదే చర్చ రాష్ట్రం అంతా. ఇప్పుడు ఈ మధ్య కాలంలో పదే పదే రెడ్ బుక్ గురించి మళ్ళీ ప్రస్తావిస్తున్నారు నారా Lokesh. తాజాగా ఆయన ఇప్పుడు ప్రస్తుతం పర్యటనలో ఉన్నారు. తాజాగా జ్యూరిచ్లో జరిగిన తెలుగు ప్రవాసుల మీట్ అండ్ గ్రీట్ కార్యక్రమంలో కూడా నారా Lokesh గారు దీని గురించి మాట్లాడారట. రెడ్ బుక్ గురించి తన వద్ద ప్రస్తావించారు అని ఒక కార్యకర్త కూడా చెప్పాడట. అంటే ఒక రకంగా ఎక్కడికి వెళ్ళినా ఆయనకి ఊహించట్లేదు, ఆయన అనుకోలేదట రెడ్ బుక్ గురించి ఆ రోజు మాట్లాడాను కానీ ఎంతగా పాపులర్ అవుతుంది ఇది అనేది. అలాగని చెప్పి ఆయన రెడ్ బుక్ గురించి చెప్పిన దానికైతే కట్టుబడి ఉన్నాను అని పదే పదే చెప్తున్నారు. అలాగని మాదేమి కక్ష తీర్చుకునే ప్రభుత్వం కాదు, కాకపోతే రెడ్ బుక్ అయితే స్టార్ట్ అయ్యింది. అలాగే రెడ్ బుక్లో ఏవైతే చెప్పామో, ఏ డెసిషన్స్ అయితే తీసుకుంటామన్నామో దాన్ని ఖచ్చితంగా తూచా తప్పకుండా పాటిస్తున్నాము అనే క్లారిటీ అయితే నారా Lokesh గారు ఇస్తున్నారు. అంటే పాదయాత్రలో ఏదైతే చెప్పారో, ఎవరైతే చట్టాన్ని ఉల్లంఘించి ప్రజలను కార్యకర్తలను బాధ పెట్టారో వాళ్ళని వదిలేది లేదు అనేది క్లారిటీగా చెప్పారు. అందువల్లే ఎలాంటి సందేహం అవసరం లేదు, మీరు రిలాక్స్గా ఉండండి అని కూడా చెప్తున్నారంటే ఒక రకంగా అప్పట్లో ఏదో సినిమాలో ఉంటుంది యమలీలలో ఏదో భవిష్యవాణి అనేది, ఎవరికి వాళ్ళు అది చూపిస్తే వాళ్ళ భవిష్యత్తు ఏదో ఏంటో కనబడుతుంది, రేపు ఏంటనేది. ఇప్పుడు రెడ్ బుక్ కూడా అంత ప్రాధాన్యత తీసుకొచ్చేశారు. తప్పు చేసిన వాళ్ళు తమ భవిష్యత్తు తమ గురించి ఆ రెడ్ బుక్లో రాశారా లేదో అని తెలుసుకోవాలనుకుంటున్నారట. అందులో ఉంటే ఖచ్చితంగా వాళ్ళ మీద చర్యలు తప్పు. అధికారి అయితే సస్పెండ్ అవుతారా, ట్రాన్స్ఫర్ అవుతాడా, అదే పొలిటికల్ లీడర్లు ఇంకొకరు కార్యకర్తలు నాయకులు అయితే వాళ్ళ మీద ఆ కేసులు పెడతారా, లోపలేస్తారా ఏంటి, ఇవన్నీ కూడా ఒక భయం. అంటే రెడ్ బుక్ పేరు చెప్తే భయపడుతున్నారు అటు అధికారులు కానీ ఇటు కార్యకర్తలు కానీ నాయకులు కానీ. ఇప్పుడు ఇదే Lokesh పదే పదే గుర్తు చేయడం ఖచ్చితంగా తెలుగు తమ్ముళ్ళలో జోష్ తీసుకొస్తుంది. అదే నేపథ్యంలో వైసీపీ నాయకుల్లో టెన్షన్ పుట్టిస్తుంది, భయం పుట్టిస్తుంది. అలాగని చెప్పి Lokesh దాన్ని వదలట్లేదు, పదే పదే అదే అంశాన్ని ప్రస్తావిస్తున్నారు. ఇదే నేపథ్యంలో మరొకసారి ఆయన రెడ్ బుక్ అంశాన్ని మాట్లాడడం ఇప్పుడు మళ్ళీ ఒక చర్చకు తెరలేపింది.